मुख्यमंत्री श्री येनुमूला रेवंतरेड्डी कृत असत्य प्रलाप पापरिहार विशेषण विमुक्ति विषय कृता వాగ్దన భంగ ప్రాయ్చి అర్థం తృత ప్రమాణభంగ తీవ్ర పాప పరిహార అర్థం సమస్త తెలంగాణారాష్ట్ర स्थित मुख्यमंत्री नाम

నరసింహ స్వామి స్థల శుద్ధ్యర్థం పుణ్య దర్శనంచర్చనంచే గట్టిగంధ ప్రజానా అందరం నిశున్నా వయమేవ కరిష్యా उग्रम वीरम उग्रम वीरम महाविष्णु महाविष्णु च्वलंतम च्वलंतम सर्वतो मुखम सर्वतो मुखम ब्रुषिम्म हम ब्रुषिम्म हम भीषणम भीषणम भत्रम भत्रम मृत्युम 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 नमः याहम యాదాగిరి లక్ష్మీనరసింహ ఈ ముఖ్యమంత్రి చేసిన పాపాన్ని క్షమించు మీద ప్రమాణం చేసి మరి ఆ ప్రమాణాన్ని భంగపరిచిండు ఆయన సద్బుద్ధి వచ్చేలా మార్గాలకు వ్యతిరేకంగా పోరాడే శక్తినివ్వు ఆయన చేసిన పాపం కారణంగా ఆగ్రహించకు అని తెలంగాణకు ఎటువంటి అరిష్టం రాకూడదని ప్రజల పక్షాన ప్రార్థిస్తున్నా మొదటి దేవాలయంలో సంకల్ప